హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Mahindra T U V three hundred T ten top end variant అయితే తీసుకురావడం జరిగింది. ఆటోమేటిక్ కార్ అండి. టీ టెన్ అనేది టీ టెన్ అనేది టాప్ ఎండ్ వేరియంట్ అండి. ఈ కారు హర్యానా కార్ అండి, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనాన్స్ రావు. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కార్ అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తారంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కార్ కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ ఉంది బైపాస్ రోడ్లో. ఫ్రెండ్స్, ఈ కారు ఢిల్లీలో అయితే ఉంది. నేను కూడా ఢిల్లీలో అయితే ఉన్నానండి. Seven seater car, T U V three hundred T ten automatic car అండి. మోడల్ రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, పద్దెనిమిది రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై మూడు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ ఎనభై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. Diesel car, automatic car, third owner car అండి. లాయర్ గారి కారు. ఒకటే సొసైటీలో, అంటే లాయర్ ఉండే ప్లేసులలో ఒకటే సొసైటీలో ముగ్గురు పేరు మీదకైతే మారిందండి. ఏ ఓనరు అన్నది కాదు, ఎంత క్వాలిటీ ఉందన్నది ముఖ్యం. క్వాలిటీ విషయంలో కారు నెంబర్ వన్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే ఉన్నాయి. అలాగే ఇన్సూరెన్స్ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. కారు బాడీ పరంగా non accident car. Front bonnet నుంచి వెనకాల డిక్కీ, ఫ్రంట్ గ్లాస్ నుంచి వెనకాల గ్లాస్ దాకా కూడా అన్ని కారుతో వచ్చినటువంటి గ్లాసులే అయితే ఉన్నాయి. కారుతో వచ్చినటువంటి డోర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఈ కారు ఢిల్లీలో ఐదు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Mahindra T U V three hundred T ten top end variant అండి. ఫ్రంట్ బానెట్ కానీ, హెడ్ ల్యాంప్స్ కానీ, హెడ్ ల్యాంప్స్ ఎనభై శాతం ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ కానీ, బంపర్ కానీ, గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. పెరల్ వైట్ అండి. కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. లాయర్ యూజ్ చేసినటువంటి కారు. డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ అయితే ఉన్నాయి. టాప్ ఎండ్ వేరియంట్ అండి. చూడొచ్చు కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్. వెనకాల టైర్స్ కూడా డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎనభై నుంచి వంద శాతం అయితే ఉన్నాయి. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక అరవై శాతం అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. టైర్స్ ఒక డెబ్బై ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఒకసారి ఇంటీరియర్ లుక్ చూడొచ్చండి. సీట్ కవర్స్ ఎనభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. సేఫ్టీ పరంగా రెండు air bags, A B S, reverse parking sensors అయితే ఉన్నాయి. ఆటోమేటిక్ కార్ అండి. సీట్ కవర్స్ వందకి దాదాపుగా ఎనభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. చూడొచ్చు, కారు పెరల్ వైట్ అండి. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ కూడా అయితే ఉంది. ఈ కారు ధర, ఎల్ఈడి లైట్స్ అయితే ఉన్నాయి. ఈ కారు ధర ఢిల్లీలో ఐదు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.